హాయ్ అండి, ఎంతో ఫేమస్ అయిన శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఫెస్టివల్ టైం కదా, క్రిస్మస్కి అండ్ న్యూ ఇయర్కి మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి మన శుభమస్తు షాపింగ్ మాల్లో. శుభమస్తులో ఎనీ టైం ఆఫర్స్ అయితే నడుస్తాయండి. పండగ సీజన్ కదా, మంచి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. షాపింగ్ ఎంట్రన్స్ అండి, ఒకసారి లోపలికి వెళ్ళి విజిట్ చేద్దాం రండి. శారీస్ అయితే ఆఫర్స్లో నడుస్తున్నాయండి. శారీస్ అయితే కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం ఎంకరేజ్గా ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. ఇవండి శారీస్ వన్ ప్లస్ వన్ ఆఫర్లో అయితే ఉన్నాయి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి.
ఇవి వర్క్ వచ్చి జార్జెట్ మేడం. ఇవి బ్లౌజ్ వచ్చి వర్క్ వచ్చేస్తుంది, బార్డర్ వచ్చి
శారీస్ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. Two saris twelve hundred rupees అయితే పడతాయి.
బ్లౌజ్ వచ్చి వర్క్ వచ్చేస్తుంది, హాఫ్ పట్టు టైపు జార్జెట్ బాగుంటుంది ఐటమ్ మాత్రం.
హ్మ్.
ఇవి వచ్చి పదిహేను వందలకు రెండు మేడం. ఇవి పట్టు టైపు, పట్టు బనారస్ టైపు ఐటమ్. ఇది కూడా చాలా బాగుంటుంది, పార్టీ వేర్కి పెట్టుబడులకి కానీ చాలా బాగుంటుంది.
ఈ శారీస్ వచ్చి బెనారస్ పట్టు శారీస్ అండి. బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చింది. కలర్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఆఫర్స్ వచ్చి ఇవండి శారీస్. శుభమస్తు ఎనీ టైం ఆఫర్స్ అయితే నడుస్తాయండి. మంచి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకండి ఫెస్టివల్ టైంలో.
ఇవి కులం కాటన్ పెద్దోళ్ళకి బాగుంటాయి, చాలా బాగుంటాయి మాత్రం ఐటమ్ మాత్రం.
హ్మ్.
ఇవన్నీ బ్లౌజ్ వచ్చి ఈ టైప్లో వచ్చేస్తుంది.
Okay ma'am. ఆ!
శారీ మొత్తం మీకు గ్రే కలర్ వచ్చేస్తుంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది, రంగు పోదు ముడత రాదు ఐటమ్ మాత్రం.
హ్మ్.
పార్టీ వేర్కి కానీ దేనికైనా కానీ కట్టుకోవడానికి బాగుంటుంది ఐటమ్ మాత్రం. ఈ పెట్టుబడి పన్నెండు వందలకు రెండు మేడం ఇవి.
హ్మ్.
ఇదిగోండి మేడం, దీని కాస్ట్ వచ్చి మీకు పన్నెండు వందలకు రెండు పడుతుంది.
Okay ma'am.
ఇవి వచ్చి చందేరి కాటన్ మేడం. ఇవి
ఈ శారీ అయితే ఓపెన్ చేయమందాము. కలర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఓకే మేడం, ఇవి వచ్చి చందేరి కాటన్ మేడం.
హ్మ్.
ఇవి మీకు పార్టీ వేర్కే కానీ పెట్టుబడికే కానీ ఈ ఐటమ్ బాగుంటుంది.
హ్మ్.
ఇది వచ్చి బ్లౌజ్ వచ్చింది మేడం మీకు. ఇది వచ్చి పైట చెంగు, శారీ మొత్తం మీకు డిజైన్ వచ్చేస్తుంది, బుటా వచ్చేస్తుంది.
ఆ!
కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది మీకు ఐటమ్ మాత్రం. ఇదిగండి ఇలా వచ్చేస్తుంది.
హ్మ్.
పార్టీ వేర్కు దేనికైనా ఫంక్షన్లకు దేనికైనా పెట్టుబడులకైనా ఐటమ్ మాత్రం చూడవసరం లేదు మేడం. ఐటమ్ చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ పట్టు.
పదిహేడు వందలు పదిహేడు వందల యాభైకి రెండు మేడం.
హ్మ్.
ఒకటి వచ్చి సింగిల్ రేట్ వచ్చి మీకు ఎనిమిది వందల డెబ్బై ఐదు పడుతుంది. సరే మేడం, ఇవి వెళ్తే బాగా ఇవి ఏడు యాభైకి రెండు మేడం. ఫ్యాన్సీ ఐటము, పట్టు టైప్లో ఉంటాయి కానీ చాలా బాగుంటాయి.
హ్మ్.
పెట్టుబడులకి కానీ మామూలుగా ఇంట్లో కట్టుకోవడానికి కానీ పార్టీ వేర్గా కానీ ఇవి చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు వచ్చింది.
Okay ma'am.
బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇదిగోండి మేడం, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది.
Okay ma'am.
ఇది పళ్ళు వచ్చి ఏడు యాభైకి రెండు శారీస్ పడతాయి మేడం.
ఆ! శారీస్ అయితే ఆల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఫెస్టివల్ టైం కదా, మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి శుభమస్తులో, మిస్ అవ్వకండి.
ఇది లెనిన్ కాటన్ మేడం. డిజైన్ వచ్చి మీకు బుటా వచ్చేసింది, అక్కడక్కడ కొద్దిగా షైనింగ్ వచ్చేస్తుంది. ఇవి కూడా ఐటమ్ బాగుంటుంది. దీని రేట్ వచ్చి మీకు హాఫ్ పడుద్ది,
హ్మ్.
పదకొండు వందల యాభైకి రెండు మేడం. డిస్కౌంట్ పోగా మీకు ఐదు డెబ్బై ఐదు పడుతుంది మీకు సారీ, కానీ చాలా బాగుంటుంది.
Okay ma'am.
లైట్
ఈ శారీస్లో కలర్స్ అండి ఇవన్నీ మేడం గారు చూపిస్తున్నారు చూడండి. ఈ శారీస్ వచ్చి ఉప్పాడ పట్టు శారీస్ అండి. పదహారు వందలకి టూ శారీస్ అయితే వస్తాయి. వీటిలో కలర్స్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయమాకండి, మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. శారీ కాస్ట్ వచ్చి పదహారు వందలు అండి. One plus one offer, two saris అయితే వస్తాయి.
ఇవన్నీ కుప్పడాలే మేడం. ఇవన్నీ డిజైన్ ఇవన్నీ ఇవన్నీ వచ్చి పదిహేను వందలకు రెండు, పన్నెండు వందలకు రెండు పడతాయి మేడం. ఇవి వచ్చి తొమ్మిది వందలకు రెండు డిస్కౌంట్.
Okay ma'am.
అది చూడండి సార్, అది ఏడు యాభైకి రెండు.
శారీ వచ్చి అంతా ఇలా ఉంటుందండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ. ఇవేంటి మేడం క్లాత్? ఈ శారీస్ వచ్చి జార్జెట్ శారీస్ అండి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్కి అయితే టూ శారీస్ అయితే వస్తాయి. ఒకసారి అయితే ఓపెన్ చేయమందాము. శారీ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు అయితే లైట్ గ్రీన్ అయితే ఇచ్చాడు కలర్ వచ్చి. ఈ శారీస్లో కలర్స్ అండి ఇవన్నీ. ఆల్ టైప్ శారీస్ అయితే ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చి టూ శారీస్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతున్నాయి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఇవండి కలర్స్.
ఇవి వచ్చి బ్రాసో శారీస్ అండి. సెవెన్ హండ్రెడ్కి అయితే టూ శారీస్ అయితే వస్తాయి. వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. పళ్ళు వచ్చి బ్లూ వచ్చిందండి. శారీ అంతా ఇలా. ఇవన్నీ కలర్స్ అండి. ఈ శారీస్ వచ్చి two saris five hundred rupees అయితే పడుతున్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లో టూ శారీస్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇవన్నీ కలర్స్ అండి. ఈ శారీస్ వచ్చి జార్జెట్ శారీస్ అండి. ఫైవ్ హండ్రెడ్కి అయితే టూ శారీస్. వీటిలో కలర్స్ అయితే ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఈ మోడల్ అయితే ఒక శారీ అయితే ఓపెన్ చేయమని అడుగుదాం మేడంని. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు అయితే లైట్ ప్రింటెడ్ అయితే వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇవన్నీ వర్క్ శారీస్ అండి. ఇటువైపు అంతా పట్టు శారీస్. కలర్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి.
ఎంత పడుతుంది మేడం కాస్ట్?
రెండు వేలు. ఇది పళ్ళు, వచ్చేసి బ్లౌజ్.
ఇవి వచ్చి అన్ని పట్టు శారీస్ అండి. ఇవి వచ్చి పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ అండి.
ఎంత పడుతాయి మేడం కాస్ట్?
పదమూడు యాభైకి రెండు సారీస్ మేడం. పన్నెండు యాభైకి రెండు.
ఇప్పుడైతే ఫెస్టివల్ టైం కదండి, అందరూ పట్టు శారీస్ అవన్నీ కొంచెం కాస్ట్లీ శారీస్ అయితే కొనుక్కుంటారు కదా. ఇప్పుడైతే ఆ శారీస్ అయితే చూద్దాం. ఈ శారీ వచ్చి బార్డర్ వచ్చి ఆరెంజ్ కలర్లో వచ్చిందండి. బార్డర్కి అయితే కట్స్ లేస్ లాగా వచ్చింది.
ఎంత పడుతుంది సార్ ఇది?
ఇరవై ఏడు వందలు వన్ ప్లస్ వన్.
ఈ శారీస్ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్స్లో అయితే నడుస్తున్నాయండి. Two saris two thousand seven hundred అయితే పడుతుంది. వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అండి. పట్టు శారీస్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇవి వచ్చి రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అండి. రెడీమేడ్ బ్లౌజ్ అండి. వర్క్ అయితే చాలా బాగుంది బ్లౌజ్కి. ఇవి వచ్చి బ్లౌజ్ పీసెస్ అండి. మగ్గం work one plus one offer. Uppada పట్టు శారీస్ అండి. ఫైవ్ థౌజండ్కి అయితే టూ శారీస్. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి పట్టు శారీస్ అయితే. ఈ శారీ అయితే ఓపెన్ చేయమన్నాము.
బ్లౌజ్.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
Okay.
Sari colour అయితే ఎక్సలెంట్గా ఉంది కదండి. బార్డర్ కూడా చాలా పెద్దగా వచ్చింది, నేవీ బ్లూ కలర్లో. పళ్ళు బ్లూ కలర్లో అయితే వచ్చిందండి. శారీ బార్డర్ అంతా నెమళ్ళు ప్రింటెడ్ అయితే వచ్చింది. బ్లౌజ్ అండి ప్లేన్ అయితే వచ్చింది. శారీ చాలా లుకింగ్గా ఉంది. బ్లౌజ్ వచ్చి గ్రీన్ అయితే ఇచ్చాడు.